Andhra Pradesh బీహార్కు ఇచ్చే క్రమంలో ఒక కొత్త ప్రతిపాదన ఫైనాన్స్ మినిస్టర్ చేశారు. దీన్నే పూర్వోదయ అన్నారు. అంటే eastern part of India, West Bengal, Bihar, Orissa, Jharkhand, Andhra Pradesh వీటి ప్రగతి కొరకు, ఎకనామిక్ గ్రోత్ కొరకు, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ కొరకు, ఇక్కడ ఆర్థిక వృద్ధిని వేగిరపరిచేందుకు మేము పూర్వోదయ అనే కార్యక్రమం మొదలు పెడుతున్నాం అన్నారు. ఫస్ట్ టైం nirmala sitharaman జాగ్రఫీని మార్చేశారు. ఆంధ్రప్రదేశ్ ఈస్టర్న్ ఇండియాలో వస్తుందని నాకు ఇప్పుడే అర్థమైంది. నాకు తెలిసినంతవరకు అది సౌత్ ఇండియా అనుకుంటాను. ఆంధ్రప్రదేశ్ మనం దక్షిణ భారతదేశంలో భాగం, మనం తీసుకెళ్ళి ఈస్టర్న్ భారతదేశంలో కలిపేశారు. మరి ఏ రకంగా కలిపారంటే మరి రాజకీయ అవసరాల కొరకు జాగ్రఫీనే మార్చి పడేశారు. సో కారణం ఏదైనాను ఈస్టర్ను వెస్టర్ను పోనీ ఆంధ్రప్రదేశ్కు ప్రయోజనం కలిగితే ఆనందపడతాను. ఏం చెప్పారు ఇందులో? మొదటిది క్యాపిటల్ అమరావతికి ఆ మద్దతు ఇస్తామని క్లియర్గా ప్రకటన చేశారు. కానీ ఇందులో ఇక్కడే కొంత కన్ఫ్యూషన్ ఉంది. ఫైనాన్స్ మినిస్టర్ మీరు బడ్జెట్ స్పీచ్ చూడండి, ఆ స్పీచ్లో ఏమన్నారు? రెండు కీలకమైన పదాలు ఉన్నాయి. ఒకటి ఫెసిలిటేట్, రెండోది అరేంజ్. గ్రాంట్ అన్న పదం రాలే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ప్రభుత్వం కానీ కోరుకునేది ఏంటంటే క్యాపిటల్ సిటీకి ఒక ఫైనాన్షియల్ స్పెషల్ గ్రాంట్ కావాలని కోరుకుంటున్నాం. నేను అనేక సార్లు చెప్పాను, ఎందుకు కోరుకుంటున్నాం, ఎందుకు లెజిటిమేట్ ఇది, ఎందుకు న్యాయమైంది. బీహార్ కానీ ఒరిస్సా కానీ ఇతర రాష్ట్రాల డిమాండ్లతో దీనికి సంబంధం లేదు అని నేను ఎందుకు మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చాను. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ వల్ల ఏర్పడిన ప్రత్యేక పరిస్థితి. సీమాంధ్ర ప్రజల అభిష్టానికి భిన్నంగా రాష్ట్రాన్ని విడగొట్టినప్పుడు హైదరాబాద్ లాంటి ఒక vibrant city, income generating city, capital సిటీని ఆంధ్రప్రదేశ్ కోల్పోయింది. అందుకు కంపెన్సేట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కానీ ఈ బడ్జెట్లోనైనా కంపెన్సేట్ చేశారా అంటే ఈ బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ చెప్పింది we will facilitate అన్నారు. మల్టీ డెవలప్మెంటల్ ఏజెన్సీస్ ద్వారా, మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా 15,000 crores ఆంధ్రప్రదేశ్కు వచ్చేలా మేము ఫెసిలిటేట్ చేస్తాం, అరేంజ్ చేస్తాం, భవిష్యత్తులో కూడా ఈ సహకారం కొనసాగుతుంది అని చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి, దివ్యమైన భవ్యమైన రాజధాని నిర్మాణానికి, హైదరాబాదును తలదన్నే ఢిల్లీనే అసూయపడే రాజధాని నిర్మిస్తామన్న మోడీ చంద్రబాబుల ప్రామిస్కు అనుగుణంగా గ్రాంట్ ఉందా మీరే ఆలోచించండి. 5 ఏళ్లలో ఎంత ఇస్తారో చెప్పలేదు. క్యాపిటల్ సిటీ నిర్మాణానికి మొత్తం మీద ఎంత సాయం చేస్తారో చెప్పలేదు. నిజంగానే ఒక 50,000 కోట్లు కనుక సాయం చేసే ఆలోచన ఉంటే మేము 50,000 కోట్లు సాయం చేస్తాం, 5 ఏళ్లలో అందులో మొదటి ఏడాది 15,000 కోట్లు ఇస్తున్నామని చెప్పేవారు. అలా చెప్పకుండా ఏమన్నారంటే ఫైనాన్స్ మినిస్టరు 15,000 కోట్లు అరేంజ్ చేస్తాం, ఫెసిలిటేట్ చేస్తాం, భవిష్యత్తులో కూడా ఈ సహకారం సపోర్ట్ కొనసాగుతుంది అన్నారు. ఇందులో గ్రాంటా లేకుంటే అది అప్పా, అప్పు మీద వడ్డీ ఎవరు కట్టుకుంటారు, అప్పు ఎవరు కట్టుకుంటారు, ఎక్కడా లేదు. ఇందులో మల్టీలేటరల్ ఏజెన్సీ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అన్నారు. అంటే వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, ఇతర అంతర్జాతీయ ద్రవ్య సంస్థలు కావచ్చు. అంటే మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా వచ్చేటువంటి డబ్బుకు ఎప్పుడు కూడా రాయితీలో డబ్బు ఖచ్చితంగా కండిషన్స్ ఉంటాయి, షరతులు ఉంటాయి. ఆ షరతులు ఏంటో మనకు తెలియదు. అలాగే వడ్డీ కూడా ఉంటుంది. మరి ఈ అప్పు ఎవరు తీరుస్తారు, వడ్డీ ఎవరు తీరుస్తారు, అభ్యంతరం లేదు. మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్లు ఇప్పించి ఆ 15,000 కోట్ల రుణాన్ని వడ్డీతో సహా అసలుతో సహా కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తే మనకేమీ అభ్యంతరం లేదు. బడ్జెట్ ద్వారా గ్రాంట్ ఇచ్చినా లేదా ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా డబ్బులు ఇచ్చినా ఆంధ్రప్రదేశ్కి డబ్బులు వస్తే చాలు. ఆ భారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ప్రజలపైన లేకపోతే చాలు. కానీ ఈ విషయంలో క్లారిటీ లేదు. ఒకవేళ నిజంగానే గ్రాంట్ రూపంలో, బడ్జెటరీ గ్రాంట్ రూపంలో ఇచ్చి ఉంటే ఆ మాట అనేవారు. అంటే క్లియర్గా అర్థమవుతుంది ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో బడ్జెటరీ గ్రాంట్ రూపంలో ఇవ్వడం లేదు అని. మన 48 లక్షల కోట్లు అనుకుంటాను, సబ్జెక్ట్ టు వెరిఫికేషన్. ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్లో ఒక 15,000 కోట్లు గ్రాంట్ ద్వారా, స్పెషల్ క్యాపిటల్ సిటీ గ్రాంట్ ద్వారా ఇవ్వడం సాధ్యం కదా. ఎందుకంటే ఇదే బడ్జెట్లో కూడా మేము అర్బన్ ఏరియాస్ను డెవలప్ చేస్తాం, ప్రత్యేకంగా నగరాలను అభివృద్ధి చేస్తాం, కొత్త నగరాలను అభివృద్ధి చేస్తామని కూడా ప్రామిస్ చేశారు. కొత్తగా మీకు వీటిని అభివృద్ధి చేస్తాం నగరాలను కూడా చెప్పారు. అంటే అర్థం ఏంటి మరి? ఈ నగరాలను అభివృద్ధి చేసే క్రమంలో అమరావతి రాజధానిని నిర్మిస్తాం, అది పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పడిన రాష్ట్రం, ఆ రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది, ఇది మా కమిట్మెంటు, కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది అని ఎక్కడా అనలేదు. మేము సహకరిస్తామన్నారు, అది కూడా గ్రాంట్ అని అనలేదు, బడ్జెట్లో ఉన్న నిధుల రూపంలో ఇవ్వలేదు. అది మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఇప్పిస్తామన్నారు, అరేంజ్ చేస్తాం, ఫెసిలిటేట్ చేస్తామన్నారు. అంటే సహకరిస్తామని మాత్రమే మాటిచ్చారు. మరి అరేంజ్ చేసి ఫెసిలిటేట్ చేసినాక ఆ అప్పు ఎవరు కట్టాలి? రాష్ట్ర ప్రభుత్వం కట్టాలనుకుంటే కేంద్రం ఏమిచ్చినట్లు, కేంద్రం చేసిన పని సహకారం ఏంటి అందులో? సో అందువల్ల ఇది ఫండమెంటల్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర పెద్దల నుంచి మా క్లారిటీ రావాలి. రావాల్సింది బడ్జెట్ ద్వారా నిధులు, కానీ ఇలా ఆ బ్యాంకు నుంచి ఇప్పిస్తాం, ఈ బ్యాంకు నుంచి ఇప్పిస్తాం, ఆ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా ఇప్పిస్తాం అంటే మరి అది రుణభారమే అవుతుంది కదా, అది డెట్ అవుతుంది కదా. మరి ఆ డెట్ ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోలేదా? మీరు ఇప్పించేది ఏమున్నది? అందువల్ల క్లియర్గా ఆ అప్పు యొక్క అసలు వడ్డీ కేంద్ర ప్రభుత్వమే కడుతుంది అని గనక మాట ఇస్తే అభ్యంతరం లేదు.